ఒక బెటర్ life కోసం ఏదైనా షార్ట్కట్ దొరికితే బాగుండునని అందరం కోరుకుంటాం. ఒకే ఒక బటన్ నొక్కితే చాలు, మన కష్టాలన్నీ మాయమైపోయి కొత్త కొత్త అవకాశాలు మన తలుపు తట్టాలని ఆశిస్తాం. మరి విదేశాల్లో సెటిల్ అవ్వడానికి అలాంటి చీట్ కోడ్ నిజంగా ఉందా? అంటే సమాధానం ఒక రకంగా చెప్పాలంటే ఉంది.
అందరికీ zen hacks స్వాగతం. ఇక్కడ మనం science ఆధారిత సింపుల్ చిట్కాలతో తెలివిగా ఎలా ఆలోచించాలి, ప్రశాంతంగా ఎలా జీవించాలి, ఇంకా మనల్ని మనం ప్రతిరోజు ఎలా మెరుగుపరుచుకోవాలో నేర్చుకుంటాం. సరే, ఇంకా విషయంలోకి వెళ్ళిపోదాం. మనలో చాలా మందికి జీవితం కొన్నిసార్లు ఒక వీడియో గేమ్లాగా అనిపిస్తుంది కదా? రోజూ ఒకే లెవెల్, ఒకే రొటీన్, ఎక్కడో ఇరుక్కుపోయిన ఫీలింగ్. అందుకే చాలామంది ఈ గేమ్ గెలవడానికి, నెక్స్ట్ లెవెల్కి దూసుకెళ్లడానికి ఏదైనా సీక్రెట్ చీట్ కోడ్ కోసం వెతుకుతూ ఉంటారు. మరి నిజంగా life లో అలాంటి షార్ట్కట్స్ ఉంటాయా? ఈరోజు మనం విదేశాలకు వెళ్లడం అనే ఒక పెద్ద గేమ్ గురించి, దానిలోని సీక్రెట్ లెవెల్స్, పవర్ అప్స్, ఇంకా అందులో దాగి ఉన్న ప్రమాదాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ నంబర్ చూడండి, $150,000. ఇదే ఆ చీట్ కోడ్ని యాక్టివేట్ చేయడానికి కావాల్సిన కీ అన్నమాట. ప్రపంచంలో ఎక్కడికైనా సరే ఫ్రీగా ప్రయాణించే పవర్ ఇచ్చే ఒక కొత్త passport అనే అల్టిమేట్ పవరప్ కొనడానికి ఇదే స్టార్టింగ్ ప్రైస్. వినడానికి వింతగా ఉందా? సరే పదండి, ఈ గేమ్లోకి డైవ్ చేద్దాం. ఇదేదో సినిమా కథ అనుకోకండి, ఇది నిజంగా ఉన్న ఒక సిస్టమ్. దీన్నే సిటిజన్షిప్ బై ఇన్వెస్ట్మెంట్ అని అంటారు. మన గేమ్లోని మొదటి ఇంకా అత్యంత ఆశ్చర్యకరమైన లెవెల్ కూడా ఇదే.
సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక పే టు విన్ ఫీచర్ లాంటిదన్నమాట. అంటే మీరు ఒక దేశానికి డబ్బులిస్తారు, దానికి బదులుగా వాళ్ళు మీకు వాళ్ల సిటిజన్షిప్ ఇంకా passport ఇస్తారు. ఈ ఆప్షన్ ఎక్కువగా క్యారిబియన్ దేశాల్లో అవైలబుల్గా ఉంది.
మరి ఈ చీట్ కోడ్ వాడితే ఏమొస్తుంది? కేవలం 3 నుంచి 6 నెలల్లోనే యూరోప్, యూకే, రష్యా, చైనా లాంటి 140కి పైగా దేశాలకు Visa లేకుండా ప్రయాణించవచ్చు. ఇక స్పెషల్గా గ్రెనాడా passport తీసుకుంటే ఫ్యూచర్లో అమెరికాలో బిజినెస్ చేయడానికి ఒక స్పెషల్ డోర్ కూడా ఓపెన్ అవుతుంది. ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. ముఖ్యంగా మన ఇండియన్ సిటిజన్స్కి ఇది ఒక పెద్ద ట్రేడ్ ఆఫ్. ఎందుకంటే india డ్యూయల్ సిటిజన్షిప్ని యాక్సెప్ట్ చెయ్యదు. కాబట్టి మన ఇండియన్ పాస్పోర్ట్ని సరెండర్ చెయ్యాల్సి ఉంటుంది. కానీ ఓ గుడ్ న్యూస్ ఏంటంటే మీకు ఓవర్సీస్ సిటిజన్ ఆఫ్ india అంటే OCI card వస్తుంది. సో మీరు india లో ఫ్రీగా బ్రతకొచ్చు, పని చేసుకోవచ్చు, ప్రాపర్టీస్ కూడా కొనొచ్చు. ఒక్క ఓటు వేసే హక్కు తప్ప మిగతా పవర్స్ అన్నీ మీతోనే ఉంటాయి. సరే, చీట్ కోడ్ సంగతి పక్కన పెడితే ఇప్పుడు అసలైన గేమ్ ప్లే ఆప్షన్స్లోకి వెళ్దాం. అంటే వరల్డ్ మ్యాప్లోని వేర్వేరు ప్రాంతాలను అన్లాక్ చేయడానికి ఉన్న స్ట్రాటజిక్ దారులను చూద్దాం.
అమెరికా కాకుండా రెండు మెయిన్ దారులని పోల్చు చూద్దాం. ఒకవైపు ఫాస్ట్గా global ట్రావెల్ ఫ్రీడమ్ ఇచ్చే కరేబియన్ ఆప్షన్. ఇది ఒక స్పీడ్ బూస్ట్ లాంటిది. మరోవైపు కొంచెం స్లోగా ఓపికతో ఆడే స్ట్రాటజీ గేమ్ లాంటి పోర్చుగల్ మార్గం. దీని రివార్డ్ ఏంటో తెలుసా? మొత్తం యూరోపియన్ యూనియన్ అనే పెద్ద ప్రపంచాన్ని అన్లాక్ చేయడం. ఈ పోర్చుగల్ క్వెస్ట్ని ఒక లాంగ్ టర్మ్ మిషన్ లాగా చూద్దాం. మీరొక బిజినెస్లో ఇన్వెస్ట్ చేసి 5 ఏళ్లపాటు సంవత్సరానికి కేవలం 7 రోజులు అక్కడుంటే చాలు. ఇక్కడున్న అసలైన మ్యాజిక్ ఏంటంటే, మీరక్కడికి పర్మనెంట్గా షిఫ్ట్ అవ్వకుండానే మొత్తం EU సర్వర్ని యాక్సెస్ చేయొచ్చు. అంటే యూరప్లో ఎక్కడైనా నివసించే, పనిచేసే లేదా బిజినెస్ చేసే ఫ్రీడమ్ మీ సొంతం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ? ఇప్పుడు మనం ఈ గేమ్లోని ఫైనల్ బాస్ దగ్గరకు వచ్చాం. ఎండ్ గేమ్కి వచ్చేసాం. అదే అమెరికా. ఇది అందరూ కోరుకునేది, కానీ అంతే ఛాలెంజింగ్గా ఉండే లెవెల్. ఇది ఎంత కష్టమంటే, ఈ లెవెల్ని ట్రై చేయడానికైనా సరే ప్లేయర్స్ ఒక కరెక్ట్ స్ట్రాటజీని ఎంచుకోవాల్సి ఉంటుంది. సరే, ఈ అమెరికా క్వెస్ట్ని కంప్లీట్ చేయాలంటే మనం ముందుగా మన ప్లేయర్ క్లాస్ను, అంటే మన క్యారెక్టర్ను సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నాలుగు మెయిన్ ఆప్షన్స్ ఉన్నాయి. ప్రతిదానికి దాని సొంత స్కిల్స్, ఛాలెంజెస్ ఇంకా రివార్డ్స్ ఉంటాయి. అత్యంత పాపులర్ క్లాస్ ఏదో తెలుసా? The scholar, అంటే స్టూడెంట్ Visa. కానీ ఇక్కడో చిన్న ట్విస్ట్ ఉంది. పైకి చెప్పే కారణం చదువు అయినా చాలామంది అసలు లక్ష్యం వేరే ఉంటుంది. ఇది అమెరికాలోకి ఎంటర్ అవ్వడానికి ఒక గేట్వే లాంటిదన్నమాట. నెక్స్ట్ వచ్చేది స్కిల్ బేస్డ్ పాత్, అదే H-1B visa. పేరు వింటే స్కిల్ ఉన్నవాళ్లకి ఇది ఈజీ అనిపిస్తుంది. కానీ అసలు కథ వేరే ఉంది. ఇది కేవలం స్కిల్ గురించి కాదు, ఇది పూర్తిగా లక్ మీద ఆధారపడి ఉంటుంది. ఒక్కసారి ఈ నంబర్లు చూడండి. H-1B లాటరీలో గెలిచే ఛాన్సులు ఎంత తక్కువో మీకే అర్థమవుతుంది. దాదాపు 8 లక్షల మందికి పైగా అప్లై చేస్తే అందులో ఉన్నవి కేవలం 65,000 స్లాట్లు మాత్రమే. అంటే మీరు యాపిల్లో పనిచేసే టాప్ ఇంజనీర్ అయినా లేదా ఒక టాలెంటెడ్ చెఫ్ అయినా సరే, మీ ఛాన్సెస్ అందరితో సమానమే. ఇది స్కిల్ టెస్ట్ కాదు, లక్ టెస్ట్ అన్నమాట.
ఇక ఫైనల్గా అమెరికా లెవెల్లో కూడా ఒక పే టు విన్ ఆప్షన్ ఉంది. అదే EB-5 visa. దీన్ని ఒక హై స్టేక్స్ బాస్ ఫైట్ లాగా అనుకోవచ్చు. ఇందులో చాలా హిడెన్ ట్రాప్స్ ఉంటాయి.
ఈ బాస్ లెవెల్లోకి ఎంటర్ అవ్వాలంటే ఎంట్రీ ఫీజు $8 లక్షలు. బెస్ట్ EB-5 రూట్స్కి ఇదే మినిమం ఇన్వెస్ట్మెంట్.
మరి ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బెస్ట్? ప్రస్తుతం అందరూ ఫాలో అవుతున్న స్ట్రాటజీ ఏంటంటే రూరల్, అంటే గ్రామీణ లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్లో ఇన్వెస్ట్ చేయటం. ఎందుకంటే గవర్నమెంట్ వీటికి ప్రయారిటీ ఇస్తుంది. ఎంత ఫాస్ట్ అంటే కొన్నిసార్లు టూరిస్ట్ Visa అపాయింట్మెంట్ కన్నా ముందే గ్రీన్ కార్డ్ వచ్చేస్తుంది.
అంతా బానే ఉంది కదా? కానీ ఒక్క నిమిషం. ఇంత డబ్బు, ఇంత ఫాస్ట్ ప్రాసెస్, ఎక్కడో ఏదో తేడా కొడుతుంది కదా? అసలు క్యాచ్ ఎక్కడుంది? ఎందుకంటే ఇంత డబ్బున్న చోట ఎప్పుడూ కొన్ని దాగి ఉన్న ప్రమాదాలు, మాన్స్టర్స్ కూడా ఉంటాయి.
EB-5 స్కామ్స్లో కామన్గా కనిపించే రెడ్ ఫ్లాగ్స్ ఇవి. ఉదాహరణకు, మీకు 4-5% కన్నా ఎక్కువ వడ్డీ ఇస్తామని ఎవరైనా చెప్తే అది చాలా రిస్కీ ప్రాజెక్ట్ అయ్యుండొచ్చు. ఆలోచించండి, ఒక సేఫ్ డెవలపర్కి బ్యాంకులే తక్కువ వడ్డీకి లోన్ ఇస్తాయి, మరి వీళ్ళెందుకింత ఎక్కువ ఇస్తున్నారు? అందుకే మన డబ్బు ఎప్పుడూ ఎస్క్రో అకౌంట్లో పెట్టడం చాలా ముఖ్యం. అంటే మన Visa అప్రూవ్ అయ్యే వరకు మన డబ్బు ఒక థర్డ్ పార్టీ దగ్గర సేఫ్గా ఉంటుందన్నమాట. అలాగే ప్రాజెక్ట్ యొక్క క్యాపిటల్ స్టాక్ని చెక్ చేయడం, అంటే ఆ ప్రాజెక్ట్లో ఎవరెవరు డబ్బు పెట్టారో తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం.
ఇప్పుడు ఫైనల్ యాక్ట్కి వచ్చేశాం. ఇప్పటిదాకా మనం గేమ్ ఎలా ఆడాలో చూశాం. కానీ ఇప్పుడు మనం ఎందుకు అనే ప్రశ్న గురించి ఆలోచిద్దాం. ఈ గేమ్లో గెలవడమంటే నిజంగా ఏంటి?
ఈ మాట అసలు నిజాన్ని చెప్తుంది. నిజమైన లక్ష్యం కేవలం డబ్బు సంపాదించడం కాదు, అది ఒక బెటర్ క్వాలిటీ ఆఫ్ life. అంటే మంచి గాలి, తక్కువ ట్రాఫిక్, పిల్లలకు మంచి భవిష్యత్తు, బిజినెస్ చేయడానికి సులభమైన వాతావరణం, ఇలాంటివే చాలామంది కోరుకునేవి.
సో ఫైనల్గా మనం చూసిన మూడు మెయిన్ దార్లని ఒకసారి క్విక్గా చూద్దాం. మీ గోల్ ఏంటో బట్టి మీ ప్లే స్టైల్ని ఎంచుకోవచ్చు. స్పీడ్గా global ట్రావెల్ కావాలంటే కరీబియన్ రూట్, యూరోప్లో బిజినెస్ చేయాలంటే పోర్చుగల్, ఇక అమెరికన్ డ్రీమ్ మీ లక్ష్యమైతే EB-5 guaranteed route. కానీ చాలా జాగ్రత్త అవసరం.
చివరిగా ఈ ప్రశ్నతో ముగిద్దాం. వేరే వాళ్లు గెలిచారనే మనం కూడా అదే గేమ్ ఆడాలా? లేక మనకు మెరుగైన జీవితం అంటే ఏంటో మనమే నిర్ణయించుకోవాలా? అది ప్రశాంతమైన జీవితమా, global బిజినెస్సా, లేక మన పిల్లలకు మంచి అవకాశాలు ఇవ్వడమా? ఎందుకంటే ఈ global మొబిలిటీ అనే గేమ్లో హై స్కోర్ అనేది పూర్తిగా మన పర్సనల్ డెఫినిషన్ మీద ఆధారపడి ఉంటుంది.